ఇక్కడ ప్రశాంతంగా వ్యాపారాలు చేస్తుండగా, అదేవిధంగా చదువుకునే విద్యార్థులు కూడా చాలా సంతోషంగా చదువుకుంటున్నాగా, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్ రావడం వల్ల, కావలి ట్రంక్ రోడ్డు అభివృద్ధి స్టార్ట్ చేయడం వల్ల ఈరోజు ల్యాండ్ వాల్యూస్ రైతాంగానికి కావచ్చు, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఉన్నవారు కావచ్చు, అదేవిధంగా పేదవారికి ఉన్న స్థలాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ వచ్చి వారికి కోటీశ్వరయ్యారు. ఈరోజు జగనన్న లేఅవుట్స్ దాదాపు ఇరవై ఐదు వేల మందికి కావలి నియోజకవర్గంలో ఇవ్వడం వల్ల ఇరవై ఐదు వేల మంది అక్కచెల్లెమ్మలు ఏ విధంగా ఇల్లు సొంత ఇల్లు కట్టుకొని ఏ విధంగా సంతోషంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించావా? ఈరోజు కావలి దుత్తలూరు రోడ్డు కంప్లీట్ అవ్వటం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న భూమికి వాల్యూ కావచ్చు, ఆ రోడ్డు రావడం వల్ల ఎంత రానుపోను ప్రయాణానికి కావచ్చు ఎంత సౌకర్యంగా ఉందో ఒకసారి ఆలోచించగా, ఈరోజు జువ్వలదిన్నె నుంచి మనకి రామాయపట్నం పోయేదానికి ఎంత ఈజీగా ఉందో ఒకసారి ఆలోచించగా, ఈరోజు కొన్ని గ్రామాలకి రోడ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే వారికి ఆ రోడ్డు వేయించడం వల్ల ఈరోజు ఉదాహరణకి తుమ్మలపేట రోడ్డు నుంచి ఏనుగుబాబు కావచ్చు, అదేవిధంగా కొత్తపల్లి రోడ్డు కావచ్చు, అదే చరంచ రోడ్డు కావచ్చు, అదే బోగోలు అనేక గ్రామాల రోడ్లు కావచ్చు, అదే దగదర్తిలో కొన్ని రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వటం వల్ల వారు ఏ విధంగా సంతోషంగా ఉన్నారో ఆలోచించగా, ఈరోజు రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ రావడం వల్ల రాబోయే ముందు రోజుల్లో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఏ విధంగా ఇండస్ట్రీస్ వస్తాయి, ఆ ఇండస్ట్రీస్ వస్తే ఏ విధంగా అభివృద్ధి చెందుద్ది, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేది ఒకసారి ఆలోచించగా, ఇవన్నీ కాకుండా మన కావలి నియోజకవర్గం ఫ్యూచర్లో ఒక ఎయిర్పోర్ట్ కూడా రాబోతోంది. మన విజయసాయి రెడ్డి గారు మనకి ప్రామిస్ చేస్తున్నారు. ఇవన్నీ రావడం వల్ల కావలి నియోజకవర్గం ఫ్యూచర్లో ఒక పెద్ద నగరంగా తయారవబోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవే కాకుండా హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టించాము. ఏ గ్రామానికి పోయినా ఏ వార్డుకు పోయినా ఒక మంచి స్కూల్స్, గతంలో నువ్వు చదువుకున్న స్కూల్స్ ఏ విధంగా ఉందో తెలుసా నీకు? గవర్నమెంట్ స్కూల్ చదివావు నువ్వు? చదివావా? ఆడేమైనా బాత్రూమ్స్ ఉన్నాయా, బెంచెస్ ఉన్నాయా, ఫ్యాన్స్ ఉన్నాయా, లైట్స్ ఉన్నాయా, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయా? ఏమి లేవు. కానీ ఈరోజు జగనన్న అవన్నీ పెట్టడమే కాకుండా వారికి ప్యాడ్స్ అవన్నీ కూడా ఇచ్చి బైజూస్ పెట్టి, ఈరోజు సిబిఎస్ఈ సిలబస్ పెట్టి, ఇంగ్లీష్ మీడియం పెట్టి మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారో ఒకసారి చూడు. అదేవిధంగా గ్రామాల్లో ఈరోజు సచివాలయాలు చూడు, ఆర్బీకే సెంటర్ చూడు, హెల్త్ సెంటర్ చూడు. ఇన్ని చేస్తే ఈరోజు కావలి నియోజకవర్గానికి ఏం చేసావని తెలుగుదేశం వారు అడుగుతున్నా అంటే వారికి గుడ్డువాగా వారికి పచ్చకామలు వచ్చినాయా అని నేను అడుగుతా ఉన్నా. చెప్పండి.